ఏ అల్లుడు, ఏం అట్లా అల్లుడు, ఏమే?
ఆ, ఆ. ఏ జ్వరం వచ్చేసింది బాబా, ఇంట్లో పనులన్నీ చేసి చేసి.
జ్వరం వచ్చిందా?
ఆ.
ఒక మాట అని చెప్పలే కదా అల్లుడు నాకు. ఏళ్ళక వాళ్ళు వచ్చే లోపల హాస్పిటల్కి దొరికిపోతున్నాడు.
ఆ. నాలుగు కసువులు, రెండు ముసుర్లు, ఐదు డేక్షాలు కడిగాక జ్వరం వచ్చింది అని, అది నీ బిడ్డ మళ్ళీ అంటారని ఎవరికి చెప్పలేదు బాబా.
ఓ రండి, ఎట్లా తిప్పులు వచ్చిందిరా నీకు?
జబ్బలక్కడి పంపలో కూడా ఇంత మాత్రం పంప అమ్మ కష్టాలు లేవు బాబా.
కరెక్ట్ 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 అల్లుడు, కరెక్ట్.
బాబా బాబా, స్వర్గానికి పోవాలంటే నేనేం చెయ్యాలి బాబా?
స్వర్గానికి పోవాలంటే నువ్వేం చేయాలని నేను చెప్పాలా?
కాదు మామ, అన్నదానం చేయమంటావా, సత్రాలు కట్టిమంటావా, ఆసుపత్రులు కట్టించి ఉచిత వైద్యము చేయమంటావా? చెప్పు మామ, స్వర్గానికి పోయేనా సుఖంగా ఉంటాను మామ.
అంటే మంచి పనులు ఏం చేయను మామా అంటున్నావు, హాస్పిటల్ కట్టిస్తా అంటున్నావు.
అవును మరి. ఆ, ఆ,
నాయనా నువ్వు అట్లాంటివి ఏం చేయలేవు, నీతో కాదు.
ఆ, ఆ, ఆ.
కానీ నా మాట విని చచ్చిపోయాడు ఇప్పుడు.
చచ్చిపోవాలా?
చచ్చిపోతే చక్క స్వర్గం పోతావు. ఇప్పుడు
చచ్చిపోతేనే స్వర్గానికి ఎందుకు పోతాం మామ? డైరెక్ట్ మనము మంచి ఏమీ చేయకుండా చచ్చిపోతే స్వర్గానికి ఎట్లా పోతాం మామ?
డైరెక్ట్ పోతావు. అరే అల్లుడు, ఆ మంచి పనులు గించి పనులు ఇవన్నీ ఇటు చెప్పెట్టు.
ఆ, ఆ.
ఇప్పుడు పెళ్ళాంతో తొలి తింటున్నావు ఇట్లా అంటున్నావు కదా, ఇది ఒక నరకం ఎట్లది.
అవును మామ, అవునవును
ఇప్పుడు చచ్చిపోతే టక్క స్వర్గానికి పోతావు నువ్వు.
మామ. అయితే నీ ఏదో చుట్టుకో పుట్టుకో చూసుకొని చచ్చిపోతాం మామ.
చచ్చిపో చచ్చిపో.
ఉంటా మామ.
రే ఒరే ఒరే, అల్లునికి ప్లానింగ్ ఇచ్చినాను. ఇప్పుడు నాకు తోడు ఎవడు ఉంటాడు? వాడు ఏదో ఉండి వాడు రెండేట్లు తొలిదిని, నీ రెండే తొలిదిని నాలుగు మాటలు మాట్లాడుకుంటుంది. ఇప్పుడు నాకు ఎవడు తోడు? లే ఇట్లా అయ్యలేదు, ఇంకా నేను భరించిన నరకం. నేను కూడా పోయి ఏడవుతా నీళ్ళేం బాయలే పడి నేను చచ్చి స్వర్గం పోతాను. అప్పుడు ఆయన నుంచి పోతాను. హాయ్ ఫ్రెండ్,
హలో ఫ్రెండ్స్, స్వర్గానికి పోవాలంటే పిల్లలతో కొట్టాడు చచ్చిపోతే పోర్నైనా, ఎందుకంటే వీళ్ళు ఆటికి కూడా వచ్చి మనకి స్వర్గంలో కూడా నరకం చూపిస్తారు,
ఆడు కూడా వస్తారు కూడా
సచిన దయ్యమే పడతారు.
భయపడతారు. ఇట్లా పని చేసుకోవద్దండి.
ఫ్రెండ్స్, మా వీడియో మిమ్మల్ని సరదాగా నవ్వించడానికి చూసి నవ్వండి, 10 మందికి షేర్ చేయండి, మా యూట్యూబ్ మాకి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మరీ కలుద్దాం. బాయ్.